మనం ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇది పీపుల్ కి కూడా అవేర్నెస్ అనుకోవచ్చు. డ్రింక్ అండ్ డ్రైవ్ గురించి మనం మాట్లాడదాం. జనరల్ గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా మంది చెప్తూ ఉంటారు, మనం చాలా చోట్ల చదువుతూ ఉంటాము, రాస్తూ ఉంటారు. కానీ పీపుల్ చాలా మంది నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా డ్రింక్ చేసిన తర్వాత డ్రైవ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
అవును.
దాన్ని మీరు ఎలా I mean దాన్ని మీరు ఎలా చెప్తారు దాని గురించి?
So drink and drive is a strictly no అండి. ఎందుకంటే ఇప్పుడు దానివల్ల మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే మీరు ఇక్కడ బాగానే ఉంటారు, బట్ వాళ్ళే లైఫ్ స్టైల్లో ఉన్నారో ఏ సిచ్యువేషన్ ఉన్నారో ఎవరు తెలీదు.
ఉమ్,
ఓకే, సో దానివల్ల కెరియర్ స్పాయిల్ అయిపోవచ్చు, లేకపోతే వీళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోవచ్చు.
ఉమ్,
సో దానివల్ల యాక్సిడెంట్ జరగడం కానీ it's a very big mess. చెప్ప దాని దాని నుంచి కోలుకోవడం కూడా చాలా కష్టం.
ఉమ్,
అంటే it's a biggest regret will be in your life.
ఉమ్.
ఒకసారి అంటే మనం బాగానే ఉన్నాం కదా, మనకేం కాదులే అనుకుంటాం, కానీ అనుకోకుండా మనకే పడుతుంది అది ఒకసారి.
ఏ నేను మస్తు సార్లు డ్రైవ్ చేశారా, ఏం కాదు పదా అని చెప్పేసి తీసుకొని వెళ్తారు కదా చాలా మంది.
అట్లే అనుకుంటారు చాలా మంది, ఛాలెంజింగ్ అనుకుంటారు. నేను స్టడీగా ఉన్నా, నేను దాగి పోతా, నేను ఆ, ఏం కాదు ఎన్నిసార్లు పోతున్నా ఇది అన్నప్పుడు నాకైతే వాళ్ళు అట్లా మాట్లాడినప్పుడు పిచ్చ కోపం వస్తుంది నాకు లోపల నుంచి.
ఉమ్, ఉమ్. మిమ్మల్ని ఎవరైతే యాక్సిడెంట్ చేశారో ఆ పర్సన్ కూడా డ్రింక్ చేసే ఉన్నారా?
యా, That's what కదా.
ఉమ్,
ఇప్పుడు అయినా చేసిన మిస్టేక్ నేను ఎందుకు సఫర్ అవ్వాలి లైఫ్ లాంగ్ అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అది. ఇప్పుడు అట్లాంటి లా ఉండాలి. ఎట్లా అంటే వీడు సఫర్ అయ్యే టైంకి వాడు కంపల్సరీ వానితో లాగించుకుంటుండాలి ఇంకా మరి.
ఉమ్,
బట్ అది కా- అది కరెక్ట్ కాదు. బట్ ఎండ్ ఆఫ్ the ఏంటంటే drink and drive is a strictly no.
ఉమ్.
నేనైతే అదే చెప్తాను. ఇట్స్ అంటే ఇప్పుడు దానివల్ల ఎంతమంది లైఫ్ స్పాయిల్ అవుతుందో మనకు తెలుసు.
యా, ఎగ్జాంపుల్ నా కళ్ళ ముందే కనిపిస్తున్నారు కదా.
ఓకేనా? ఎన్నో మంది ఫ్యామిలీస్ లైఫ్ పోతుందండి.
Yes yes
స్పెషల్లీ ఇప్పుడు చాలా మంది అనుకుంటారు, ఆ, అంటే చాలా మంది డ్రైవ్స్కి వెళ్తారు, నైట్ చేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు. బట్ అన్ని రోజులు మనవి కావు.
ఎస్ ఎస్ ఇప్పుడు మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి దీని నుంచి బయటపడ్డారు.
అంతే.
స్ట్రాంగ్ గా లేని పర్సన్స్ అయితే వాళ్ళ లైఫే కొలాప్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు.
ఉన్నారు నిజం. అంటే న- నా సర్కిల్లో కూడా ఉన్నారు కొంతమంది కొలాప్స్ అయిపోయి లైఫ్లో ఏం చేయకుండా.
ఓకే,
మేబీ ఇప్పుడు నాకు ఒక్క కాలుతోనే పోయింది, వేరే రెండు కాలు పోయి ఉండొచ్చు, చేతులు కూడా పోయి ఉండొచ్చు.
అవును.
So how they lead the life.
Yes yes yes
So strictly no. కానీ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ తీసుకోవాలి దీని మీద. అంటే ఎంతకి చేస్తున్నా కూడా they have to make sure a strong దాని మీద ఉండాలండి ఒక రూల్ అనేది.
celebrity kids, సో మెనీ సెలబ్రిటీ కిడ్స్ కూడా మనం వింటూ ఉంటాము, బెంజ్ కార్లు వెళ్ళి కొట్టేసినాయి అని చెప్పేసి వింటూ ఉంటాము.
ఉమ్, ఆ, ఉంటా.
సో it really bad అది. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఇదంతా చేస్తే వీళ్ళు ఏంటంటే చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ తోటి వాళ్ళ లైఫ్ మొత్తం పాడు చేసుకుంటున్నారు.
అంతే అంతే కదా,
రియల్లీ మీరు ఈ చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో ఇది నిజంగా చాలా మంది స్ట్రిక్ట్గా ఫాలో అయితే కనుక చాలా మంది లైఫ్స్ సేవ్ అవుతాయి. అండ్ వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకుంటారు, ఎదుటి వాళ్ళని కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు.
అంతే అంతే కదా.
రియల్లీ నైస్ సార్, అది రియల్లీ ఒక వండర్ఫుల్ థాట్ అది. మేబీ మీలాంటి పెయిన్ తీసుకున్న వాళ్ళకి అలాంటివి తెలుస్తాయి. సో వన్స్ ఇదంతా ఓవర్కమ్ చేసి బయటకు వచ్చేసిన తర్వాత అండ్ ఏంటి ఫస్ట్ మీరు after this gym and everything ఫిజికల్గా మిమ్మల్ని మీరు ఫిట్ చేసుకున్న తర్వాత what is your biggest achievement, ఏం చేశారు నెక్స్ట్?
um. మ్యారథాన్ ఫస్ట్, దానికంటే ముందు ఎడ్యుకేషన్.
మ్యారథాన్.
మా డాడీ నేను మాస్టర్స్ ఎట్లాగో బయట చేయలేదు, నేను క్యాజువల్ కాలేజ్ చూసి వద్దామని చెప్పాను. మా డాడీ వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టేశాడు. నాకు అసలు చదివే ఇంట్రెస్ట్ కూడా లేదు, అసలు అడగను కూడా అడగలేదు, చదువుతావా లేదా అని కూడా అడగలేదు. ఫీజు కట్టేశాడు, ఇక నాకు ఆప్షన్ లేదు, చదవాల్సింది నేను ఇంకా. So I did very good in that also. Luckily అది కూడా ఒక మోటివేషనే, అంటే చదువుతూ కాలేజ్ మేనేజ్ చేస్తూ. అండ్ తర్వాత నేను లాయర్ గెస్ట్ ఫ్యాకల్టీ ఉండే త్రీ ఇయర్స్, అక్కడ ఫోటోగ్రఫీ చెప్తుండే నేను. So I used to do this all. So అట్లా బ్యాలెన్స్ లైఫ్ ఉంటుండే నాకు కొంచెం. దీని తర్వాత మ్యారథాన్ వచ్చింది. Marathon change my life. అంటే స్పోర్ట్స్ లో మనం కూడా ఉండొచ్చు అనే మైండ్ సెట్ ఒకటి క్రియేట్ అయింది. దానికంటే ముందు మ్యారథాన్ అంటే ఏంటి అసలు అనేది ఒక క్లారిటీ లేదు, ఏం లేదు. డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మ్యారథాన్ అంటే ఇలా ఉంటుంది, why not give attempt. వాళ్ళ పుష్, వినోద్ అని చెప్పేసి ఉంటారు, is from robotic rehab. తనేమన్నారంటే you give your best, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నీకు వన్ అవర్ టైం ఉంది, వన్ అవర్ టైంలో వన్ అవర్ లోపు నువ్వు రన్నింగ్ చేసుకుంటావు, వాక్ చేసుకుంటావు చేసుకో, but you have to complete the race అని చెప్పారు. అండ్ ఒకరోజు ప్రాక్టీస్ లాగా చేసేసి నెక్స్ట్ డే డైరెక్ట్ అటెంప్ట్.
ఏం చేస్తారు, రన్నింగ్ వాకింగ్ ఏం చేస్తారు?
రెండు. I didn't know that I can run also. కానీ రన్నింగ్ అయిపోయాక మొత్తం బ్లీడింగ్ అన్ని అసలు ఆ- అంటే ఎదుటి వాళ్ళ ఇన్స్పిరేషన్, అంటే వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అవుతున్నప్పుడు నాకు అవేం గుర్తురాలేదు. ఆ పబ్లిక్ మనం చూస్తారు కదా అటెన్షన్ లో మనము, అవన్నీ మర్చిపోయాక తర్వాత చాలా డేంజర్ ఉండే. I was like it was totally skin ruptures అయిపోయి.
అప్పుడు తగ్గింది కదా మీకు అప్పటికి?
లేదు, అంటే బేసికలీ ఇది ఎట్లా అంటే, సో కొత్త కొత్త కదా, so almost like one year లో, విత్ ఇన్ వన్ ఇయర్ లో started running again.
ఆ, ఉమ్,
So obviously ఇప్పుడు మనం ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, సో ఇది మన హ్యాండ్, దీనికి ఒక రబ్బర్ షీట్ వేసి చాలా సేపు రబ్ చేస్తే ఏమవుతుంది, బర్న్ అవుతుంటది. Same what happened. So ఈ సిలికాన్ లైనర్ అనేది రబ్బర్ టైప్ ఉంటుంది.
ఓకే ఓకే
సో దానివల్ల మొత్తము బ్లీడ్ అయిపోయి అని.
Bleed అయింది.
కానీ నాకు ఏం అనిపించలేదు, అంటే వాళ్ళ హ్యాపీనెస్ ముందు I was very much happy.
మరి దాన్ని ఎలా క్యూర్ చేసుకున్నారు తర్వాత మీ ఓన్ గా మీరు?
అది ఆటోమేటిక్ అయిపోతుంది, ఓ వన్ టూ డేస్ రెస్ట్ చేస్తే సరిపోతుంది.
Okay
So that is where my journey started. Okay, no looking back, Prasanna is back అనే కొన్ని ఫేస్బుక్ లో కమెంట్స్ కానీ which motivated me a lot. So అట్లా మ్యారథాన్స్ చేస్తూ దాని స్లో స్లోగా బైకింగ్ లోకి వచ్చి, బైకింగ్ ముందు నుంచే ప్యాషన్ ఉండింది, బట్ గ్రూప్స్ లో జాయిన్ అయ్యి అట్లా జాయిన్ అయ్యి వెరీ అంటే ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. Everything is possible.
Driving ఇదంతా ఏం కష్టం ఉండదా?
ఏముండదు.
ఓకే
స్టార్టింగ్ ఇనిషియల్ డేస్ లో కొంచెం భయం అయ్యేది కానీ స్లో స్లోగా స్లో స్లోగా అలవాటు చేసుకున్నాను.
Because bullet అంటే చాలా వెయిట్ ఉంటుంది.
స్టార్టింగ్ భయం ఉండేది. అండ్ నాకు లిటరల్లీ బైక్ ఫోబియా కూడా ఉండేనండి లిటరల్లీ. ఇప్పుడు
మీకు బైక్ ఫోబియానా?
When I was అంటే యాక్సిడెంట్ తర్వాత ఎప్పుడైతే నేను మళ్ళీ బైక్ రైడింగ్ స్టార్ట్ చేశానో, మన ఏమో యాక్టివా ఇవన్నీ కూడా స్లోప్ ఎక్కాలన్న భయం ఉంటది, దించాలన్న భయం ఉంటది, మెట్లెక్కాలన్న భయం ఉంటది. కొత్త కొత్త కదా, ఎక్కడ తగులుతుందో తెలియదు, you fall. So that is too much triggering your mind. నేను ఆల్మోస్ట్ మళ్ళీ బుల్లెట్ టచ్ చేయడానికి took almost like one and half year నాకు.
అయ్యో, అప్పటికి పర్ఫెక్ట్ గా వచ్చు మీకు అవన్నీ.
ఏ- అనొచ్చు, కానీ మళ్ళీ కొత్తగా నేర్చుకోవడమే కదా.
ఆ,
సో ఎట్లా కొత్తగా నేర్చుకోవాల్సిందే మళ్ళీ. అది కార్ డ్రైవింగ్ కానీ బైక్ కానీ అన్ని. అసలు కార్ డ్రైవింగ్ కూడా టూ మచ్ అసలు. అసలు మా డాడీ ఒక మాట అన్నారు, అంటే తన ఆఫీస్లో బిజీ ఉండి తనకు immediate back to back calls వస్తున్నాయి, సెక్రటేరియట్లో చేస్తారు తను. సో తన ఆఫీస్ ప్రెషర్ చాలా. సో ఒకసారి కాల్ ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి వస్తుంటే ఇట్లా రోజు వేసుకొని తిరగాలి నాతో కాదు అని చెప్పి ఏదో క్యాజువల్గా అన్నారు తను. నాకు అది లోపల చాలా స్ట్రైక్ అయింది. ఇక మా మమ్మీ రాగానే she pick me up, ఇంటికి వెళ్ళాము. నేను మమ్మీ చెప్పిన కార్ కీస్ ఇచ్చే నాకు, నేను డ్రైవ్ చేస్తా అని చెప్పిన. ఆమె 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 కొంచెం she like very sweet కాబట్టి వీడికి వచ్చు కదా అని చెప్పేసి ఇచ్చేసింది. And disaster part was when I అంటే కార్ అర్థం కాలేదు అప్పుడంటే మనకి పాదం ఉండేది, you know everything, కానీ ఈసారి ఏం తెలియదు. సో స్టార్ట్ చేయగానే కార్ ఒక ఆల్మోస్ట్ హండ్రెడ్ మీటర్స్ వెనకకి వెళ్ళిపోయింది. మైండ్ పని చేయలేదు. Okay, this is not the way, something alternative అని చెప్పి అప్పటికప్పుడు ప్యాటర్న్ మార్చుకున్నాను. సో అట్లా డ్రైవ్ చేస్తూ చేస్తూ ఈవినింగ్ అయ్యి మా పేరెంట్స్ వచ్చాక, మా డాడీ వచ్చాక చెప్పిన నాకు డ్రైవింగ్ వచ్చు అని చెప్పిన. షాక్ అయ్యారు మా డాడీ. ఫస్ట్ తిట్టారు, ఎందుకంత తీసుకుంటావు, it's not a serious, ఇప్పుడు ఏమైనా అయింది అనుకో నా వల్ల వేరే వాళ్ళకి ఏమైనా అయినా కూడా it's an issue again. ఇక ఆ ఇంటెన్షన్ నేను ఏదో మేము క్యాజువల్గా అంటాం, అంత సీరియస్ తీసుకోవడం ఎందుకని చెప్పి ఆయన చాలా సీరియస్ అయ్యారు. తర్వాత ఇక ఆయన ముందు నడిపాను. నెక్స్ట్ డే వ్యాగనార్ కార్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టారు.
వావ్.
Is like అంటే అంత అంటే ఆయనకు అంత He's very much happy enough.
confidence.
అంటే సో ఇదే కదా మనకు కావాల్సింది అని మనకు
బట్ మీ ఫాదర్ ఏదైనా కానీ వితౌట్ ఆస్కింగ్ ఎనీథింగ్ అన్నట్లు అన్ని కాలేజ్ అనగానే చూసొద్దామంటే కాల్చిచ్చే టైప్ అనుకోవచ్చు మీ ఫాదర్.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నాకు ఈ రోజు వరకు హీజ్ అ బిగ్ సపోర్ట్ అండి నాకు.
He's a big support.
అంటే ఈ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. చాలా మందికి అది ఉండదు. I mean అది అంటే చాలా మంది చెప్తుంటారు నాకు, మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉందన్న, మాకు అది కూడా లేదు కొంచెము ఇదని చెప్తుంటారు. ఆ లోపల హర్టింగ్ ఉన్నా కూడా మనకి ఇక ఏం చేయలేము, because everyone has their own life life style and own this thing.
That is pure luck అండి.
అంతే.
బ్లెస్డ్ అనుకోవచ్చు, you are very blessed అని కూడా అనుకోవచ్చు.
అంతే ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తా అన్నా కూడా చాలా మంది నో అని చెప్తారు పేరెంట్స్. ఇప్పుడు మా ఇంట్లో వైఫ్ కానీ ఎవరు కానీ they are prepared. వాళ్ళు అంటారు నువ్వు వెళ్ళు, you have done much in life, I think we have a hope that you'll do it అని ఆ ఇంటెన్షన్ ఉంటారు. మా ఇంట్లో ఎవ్వరు కూడా నో ఎందుకు అవసరమా నీకు వాళ్ళతోటి అదని ఎప్పుడు అనలేదు. అంటే అట్లాంటి బ్యూటిఫుల్ ఎన్వైరన్మెంట్ నాది.
ఓకే.
ఆ, అంటే ట- ఎంత కొంచెము గొడవలు అనేది ఉన్నా కూడా but house is a house, that's a beautiful support నాకు ఇంట్లో నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.